Hi friends, good morning. This is Tulasi. Welcome to daily vlogs. అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను స్నాక్స్ అవి తీసుకొచ్చుకున్నానండి. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు కొన్ని, తర్వాత మాకు నియర్ బై ఉన్న టౌన్లో కొన్ని స్నాక్స్ అయితే తెచ్చానన్నమాట. డైలీ స్నాక్స్ చేసే పని లేకుండా కొన్ని రోజులు ఒక వన్ వీక్ అయితే రెస్ట్ అయితే దొరికింది. అంటే ఈవినింగ్ ఏదో ఒకటి తింటూ ఉంటాం కదా, చిరు తిండ్లు. అలాగా మనం ఏంటంటే ఏదైనా పండ్లు హడావుడిగా అలా ఉన్నప్పుడు మాకు పూజ అది జరుగుతున్నాయన్నమాట. అంటే విష్ణు పారాయణ లక్ష్య లక్ష సార్లు, తర్వాత లలిత అమ్మవారి పారాయణ, ఇలా హనుమాన్ చాలీసా, ఇలా ప్రతిరోజు కూడా త్రీ డేస్ ప్లానింగ్ ఉంది. అందుకే ఇలా మొత్తం అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద పెట్టేశానమాట. డబ్బాల్లో అలా ఫిల్ చేసేసి తినాలనిపించినప్పుడు మా హస్బెండ్ అలా తీసుకొని ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైము అలా తింటూ ఉంటారులే. కిచెన్లో ఉన్నాయనుకోండి చూసుకోరు త్వరగా, ఇలా కనిపించే చోట పెడితే చూసుకొని తింటూ ఉంటాం కదా అన్నట్లుగా అలా పెట్టాను. తర్వాత ఈరోజు అరటి పువ్వు కూర చూపిస్తానండి. ఈ అరటి పువ్వు ఇలా ఉంటుందండి లోపల. అది మొత్తం గెలంతా ఫామ్ అయిన తర్వాత కట్ చేస్తారు. దాని లోపల ఇలా గట్టిగా ఉంటాయన్నమాట పీచుల్లాగా. అవి వచ్చేసి మనం ఓపెన్ చేసేసి మొత్తం వీటిని చిన్న చిన్న ముక్కలుగా అవి కట్ చేసేసుకొని కర్రీ చేస్తారు. అది ఎలా చేయాలి ఈజీగా అన్నది ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ అరటి పువ్వులో ఎన్నో రకాల విటమిన్స్ ఉన్నాయండి. ఏ, సి, ఈ ఇలా రకరకాల విటమిన్స్ అనమాట. కాల్షియము, ఆ తర్వాత ఐరన్ ఉంటుంది, ఫాస్ఫరస్, మెగ్నీషియము, చాలా రకాల ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి ఈ అరటి పువ్వులో ఉంటాయన్నమాట. షుగర్ ఉన్నవాళ్ళు ఈ అరటి పువ్వుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే అరటి పువ్వు కర్రీని కంట్రోల్లో ఉంటుందట షుగర్ అనేది. తర్వాత పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుందండి ఈ అరటి పువ్వులో. అంతేకాకుండా లేడీస్కి చాలామందికి పీరియడ్ టైంలో ఎక్కువగా ఓవర్ బ్లీ bleeding అవుతూ ఉంటుంది కదా, ఆ టైంలో కూడా అలాంటి ఇబ్బందులు పడే వాళ్ళ లేడీస్కి కూడా ఈ అరటి పువ్వు కూర తినటం వలన చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది అనమాట. రెగ్యులర్గా ఈ అరటి పువ్వు కూర తింటూ ఉంటే అవనేవి హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అయిపోతాయట. ప్రొజెస్టిన్ అనే హార్మోను లేడీస్లో ఉంటుంది కదా, దాన్ని మామూలుగా ఈ అరటి పువ్వు కూర తినటం వలన అదంతా కూడా ఈక్వల్గా మొత్తం వాటి వాటి పనులు చేసుకుంటూ చక్కగా ఈ బ్లడ్ అనేది మనకి ఓవర్ bleeding అవి అవ్వకుండా ఉంటుందట. నేను చాలా చోట్ల విన్నాను, చదివాను, అది కూడా మీతో షేర్ చేసుకుందాము. ఇలా దొరికింది కాబట్టి నేను వండుతున్నానండి అరటి పువ్వు అనేది. అరటి పువ్వుని మనం కొబ్బరి అది వేసి ఫ్రై లాగా చేసుకోవచ్చు, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా వేసి కర్రీలాగా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఆయిల్ వేసి కొంచెం పోపు దినుసులు వేగాక ఉల్లిపాయలు ఇలా పొడవుగా చీల్చుకోవాలి. వీటిని అయితే ఇందులో ఆయిల్లో మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేస్తాను. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేసుకోవాలి. అంతే. ఈ ఆనియన్ అయితే లోపల వాటర్ అంతా వచ్చేసి ఈ స్టేజ్కి వచ్చాక కొంచెం కరివేపాకు అలా వేసేసి కొంచెం ఫ్రై అయ్యాక ఇలా ప్లేట్లో అన్నీ కట్ చేసి పెట్టుకున్నామనుకోండి, విడివిడిగా మనం కుకింగ్ చేయటం కూడా ఈజీ అవుతుందన్నమాట. ముందుగానే స్నానానికి వెళ్ళే ముందే మనం ఆనియన్స్, కూరగాయలు ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టేసుకొని వాటిపైన ఒక ప్లేట్ పెట్టుకుంటాను. ఆనియన్స్ పైన స్మెల్ అది రాకుండా రూమ్లో ఉంటుందనేసి. మనం కుకింగ్ అది స్టార్ట్ అయితే నేను స్నానం అంతా అయిపోయి పూజ అయిపోయాక చేసుకుంటానన్నమాట. ముందుగా కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. ఈ అరటి పువ్వుని ఇలా వేగిన దాంట్లో వాటర్లో కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి అలా నానబెట్టామంటే అవి కలర్ చేంజ్ అవ్వకుండా బ్లాక్ కలర్ రాకుండా ఉంటుందన్నమాట. మొత్తం ఈ వాటర్లోంచి తీసి పిండేసి, అంటే వాటర్ ఉండకూడదు అనమాట చెమ్మ. ఆ తాలింపులో అయితే ఆనియన్ తాలింపులో వేశాను. ఈ కర్రీని మనం రైస్లోకి, చపాతీలోకి లేదా సైడ్ డిష్గా కూడా తినచ్చనమాట. రసం చేద్దామనేసి టమాటాలు కూడా నానబెట్టానండి. ఈలోపు కర్రీ అయితే దగ్గరికి వచ్చేస్తుంది ఆల్మోస్ట్. ఈ స్టేజ్లో మనం కొంచెం పచ్చిమిర్చి వేసాను కాబట్టి నేను ఆల్రెడీ కొంచెం లైట్గా కారం వేస్తున్నాను. దాంతోపాటు గరం మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈలోపు టమాటాలు, చింతపండు, రసం పౌడరు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి రసం తయారు చేస్తున్నాను. ఈ అరటి పువ్వు ఫ్రైకి రసం కాంబినేషన్, పప్పుచారు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మనం సైడ్ డిష్గా తినచ్చు, లేదు అంటే రైస్లో డైరెక్ట్గా కూడా ఈ అరటి పువ్వు కర్రీని అయితే మనం టేస్ట్ చేయొచ్చు. ఇదంతా దగ్గరికి వచ్చే టైంలో కొత్తిమీర మీరు ఎంత ఎక్కువ ఆకుకూరలు తింటే అంత మంచిదనమాట. అందుకే నేను కొత్తిమీర అది యాడ్ చేసేసాను. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ అవన్నీ కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. డైనింగ్ టేబుల్ మీదే పెట్టుకుంటాను కుకింగ్ అంతా అయిపోగానే. అరటి పువ్వు కూర కూడా ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా రసం ఒక్కటే రెడీ చేయాలి. ఈలోపు మందారాకు, మెంతులు, పెరుగు అయితే నైట్ నానబెట్టానండి. అందులోకి మందార పువ్వుల ఆకు ఉంటుంది కదా, ఆ ఆకు యాడ్ చేసేసి మెత్తగా ఫైన్గా పేస్ట్ పట్టుకోవాలి. ఇది మనం వారానికి టూ టైమ్స్ హెయిర్కి పెట్టుకున్నామంటే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉంటుంది. అంతేకాకుండా బాడీకి హీట్ తగ్గుతుందన్నమాట. అంటే కూల్గా అవుతుంది హెయిర్ అనేది, హెడ్ అనేది. ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ వేసుకోవాలి. దీన్ని పెట్టుకున్నాక ఒక వన్ అవర్ హెయిర్కి లీవ్ చేయాలన్నమాట. ఈలోపు బీట్రూట్ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా బీట్రూట్లో ఏదో ఒక ఫ్రూట్, యాపిల్, దానిమ్మో, టమాటాను అలా యాడ్ చేసేసి క్యారెట్ వాటితో పాటు జ్యూస్ తాగుతాను. ఇవన్నీ కూరగాయలు, బీట్రూట్ జ్యూస్ ఇవన్నీ ఫ్రూట్స్ కట్ చేశాక ఇలా ఒక బకెట్లో వేసుకుంటానండి. ఇదంతా కూడా నా మొక్కలకి ఎరువుగా యూజ్ అవుతుందన్నమాట. ప్రతిరోజు కూడా ఇలా వేస్ట్ కూరగాయలు కానీ ఇవన్నీ కూడా నేను డస్ట్బిన్లో వేయను. మొక్కలకి అవన్నీ ఫిల్ చేశాక ఒక లేయర్గా మట్టి వేస్తానన్నమాట. ఒక సిక్స్ మంత్స్కి మనకి అది వర్మీ కంపోస్ట్ అంటారు కదా, అలా ప్రిపేర్ రెడీ అయిపోతుందన్నమాట. ఇది మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి మొక్కలు పెంచుకునే వాళ్ళకి. ఇంట్లో ఈ కంపోస్ట్ తయారు చేసుకోవటం వలన ప్రతి మొక్క కూడా హెల్తీగా గ్రో అవుతుంది. అంతేకాకుండా ఆరోగ్యకరంగా మనం ఏవైనా ఇంట్లో ఆకుకూరలు కానీ పువ్వులు కానీ అన్నీ కూడా చక్కగా ఎరువులు కానీ పె ఫెర్టిలైజర్స్ ఇవేమీ వాడక్కర్లేదనమాట. చక్కగా ఈ ఎరువునైతే మనం ఇంట్లో యూజ్ చేసే కూరగాయ మొక్కలు వాటితో చేసుకోవచ్చు. లేదు అంటే మనం డైరెక్ట్గా కుండీలో వేసుకొని కూడా అందులో వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఆ వేస్ట్ వచ్చేసి ఒక డబ్బాలో కలెక్ట్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. లంచ్కి వచ్చేసి మష్రూమ్ కర్రీ చేశానండి. దాంతో చపాతీకి మష్రూమ్ కర్రీ కాంబినేషన్ అనమాట. ఇది నాకు పన్నీర్ కర్రీ, మష్రూమ్ కర్రీ అంటే చాలా ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. టేస్ట్గా ఉండే ఐటమ్స్లో ఈ రెండు ఇష్టపడతానమాట. తర్వాత ఆఫ్టర్నూన్ టైము నా లంచ్ అది అయిపోగానే స్నాక్స్ అయితే ఈ బూందీ మిఠాయి అంటే నాకు చాలా ఇష్టం అండి. అదొక చిన్న పీస్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.